అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ICDS కార్యాలయంలో గురువారం CDPO Dilleswari ఆధ్వర్యంలో గుంతకల్, పామిడి, గుత్తి మండలాలకు చెందిన అంగన్వాడీ వర్కర్లతో సెక్టర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున ప్రభుత్వ పథకాలలో ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా లబ్ధిదారులకు పౌష్టికాహారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ నాగేశ్వరి, పుష్ప, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్ మా. బాగున్నారా? ఎండలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? సరే, ఓకే మా. ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ విషయంలో జాగ్రత్త వహించాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి సెంటర్లో డ్రింకింగ్ వాటర్ పెట్టండి. వాళ్ళు తీసుకొచ్చిన 10 రూపాయలు ఖర్చు అయినా పర్లేదు, డ్రింకింగ్ వాటర్ మాత్రం ప్రతి అంగన్వాడీ సెంటర్లో ప్రొవైడ్ చేయండి. సొంత డబ్బులు 10 రూపాయలు మన డబ్బులైనా పర్లేదు, ఓకేనా? ఖచ్చితంగా ప్రతి సెంటర్లో డ్రింకింగ్ వాటర్ ఉండాలి. At the same time stock విషయంలో కూడా సమ్మర్ కాబట్టి గుడ్లు, పాలు తొందరగా చెడిపోతాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త అనేది తీసుకోవాలి. మూడోది ఏంటంటే ఆల్రెడీ అందరం కూడా ఎలక్షన్ కోడ్లో ఉన్నాం. మార్చి 16 నుండి జూన్ 4వ తేదీ వరకు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంటే ఎలక్షన్ కమిషన్ అండర్లో ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా మనం వ్యవహరించాలి. ఏ విషయంలో MCC అంటే ఎలక్షన్ కోడ్ని కానీ మనం పాటించకపోతే ఉద్యోగాలు పోయే అవకాశాలు 100కి 100%. ఒక కంప్లైంట్ వెళ్ళిందంటే 90 నిమిషాల్లో యాక్షన్ తీసుకుంటారు, అర్థమైందా? కాబట్టి ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఆల్రెడీ పొలిటికల్ ఫోటోలు కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లెక్సీలు కానీ, చివరికి స్కీముల పేర్లు కూడా క్లోజ్ చేయమని ఆల్రెడీ అందరికీ చెప్పడం జరిగింది. కావచ్చు, సారీ, పాలు నెక్స్ట్ కిట్ల పైన బొమ్మలు వస్తున్నాయి కాబట్టి పాత బొమ్మలు ఉన్నా కూడా క్లోజ్ చేసి ఇమ్మని ఆల్రెడీ చెప్పాం. స్టాక్ పాత స్టాక్ అంతా డిస్ట్రిబ్యూషన్ చేసేసేయండి. కొత్త స్టాక్ మాత్రం పేర్లు లేకుండా బొమ్మలు లేకుండా ఆల్రెడీ వస్తున్నాయి కాబట్టి పాలు వచ్చేసారు మనకి. కాబట్టి నెక్స్ట్ టైం ఇస్తున్నప్పుడు కూడా మీరు ఆ విషయం పాటించాలి. ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో మీరు పార్టిసిపేట్ చేయకూడదు. ఎటువంటి దాంట్లో కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వకూడదు. వాళ్ళ ఇంటింటి ప్రచారానికి వచ్చినప్పుడు కూడా మీరు ఆ విషయంలో జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే ఎలక్షన్ కమిషన్ విషయంలో మీరు ఏ విషయంలో బయటకు వచ్చింది అంటే 40 90 నిమిషాల్లో మిమ్మల్ని తీసేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మన డ్యూటీ మనం ఖచ్చితంగా చేయాలి. మీరందరూ లోకల్ పీపుల్స్, అర్థమైందా? మీరందరూ లోకల్ ఉంటారు కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ మీకు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా మన దాన్ని మనం జాగ్రత్త వహించాలి, అర్థమైందా? మూడోది ఏంటంటే మనకి ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ అని చాలా ఎక్కువ జరుగుతున్నాయి. జరుగుతున్నాయి లేదా? ఎక్కువ జరుగుతున్నాయి. బట్ చైల్డ్ మ్యారేజ్ ఆపాలంటే ఎవరో రావాలనుకుంటున్నాం. కానీ నేను చెప్తుంది ఏంటంటే ఎవరి కోసం కాదు, యాజ్ ఎ మనిషిగా, యాజ్ ఎ వర్కర్గా, యాజ్ ఎ వ్యక్తిగా మనం చేస్తున్న డ్యూటీ ఏంటి? నాకు తెలిసి ప్రతి విలేజ్లో చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నప్పుడు మీకు తెలియని ఇన్ఫర్మేషన్ ఉంటుందా? ఓపెన్గా మాట్లాడుకుందాం, దీంట్లో సీక్రెట్స్ ఏం కాదు. తెలుస్తుందా లేదా? సరే, ఎంతమంది దానికోసం యాజ్ ఎ వర్కర్గా మనం యొక్క బాధ్యత వహిస్తున్నాం? ఎంతమంది వహిస్తున్నాం? వహిస్తున్నామా అంటే వహించట్లేదని నేను ఒప్పుకుంటా. ఎందుకు అంటే మీ సర్వేలో ఎంతమంది డ్రాప్ అవుట్ పిల్లలు ఉన్నారు తెలుస్తుందా తెలీదా? ఓపెన్గా చెప్పండి. తెలుస్తాయి, తెలుస్తాయి కదా. తెలుస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మీరు ఖచ్చితంగా గ్రోత్ ఉండొచ్చు, వెళ్తారు, వెళ్తారా వెళ్ళారా? అప్పుడు ఏం చేయాలి మనం? ఫస్ట్ మీకు చెప్తుంది ఏంటంటే నేను ఒకటే, చైల్డ్ మ్యారేజ్ విషయంలో మనకు అలాంటి విషయం తెలుస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నెగిటివ్ థాట్స్ మానండి. వాళ్ళకి వెళ్ళి డైరెక్ట్గా ఆపండి అని చెప్పొద్దు. వాళ్ళ మార్పు తీసుకురావాలి అంటే తల్లిదండ్రులు కావచ్చు, పిల్లల్లో మార్పు రావాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే అక్కడికి.